దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. గత దినమందు మనము దేవా నీవు నా యొద్దకు వచ్చితివి అని యిర్మీయా పలికిన ఒక్క మాట మీద మనము ధ్యానము చేసుకున్నాం. యిర్మీయా ప్రార్థనా పరుడు. యిర్మీయా దేవునితో అనుసంధానం కలిగి ఉంటాడు, దేవునితో ఉంటాడు, దేవునితో ముఖాముఖి మాట్లాడతాడు, దేవుడు ముఖాముఖిగా మాట్లాడతాడు. అలాంటి ప్రవక్త ఈ ప్రవక్త. ఈ ప్రవక్తకు ఇలా పేరు రాయబడింది కదా, విలాప ప్రవక్త అని రాయబడింది. విలాప ప్రవక్త అని రాయబడింది. విలపించేవాడు, తన ప్రజల కోసమై విలపించువాడు, ఇశ్రాయేలు కోసమై విలపించువాడు అని మనం చూస్తాం. కాబట్టి ఈ మాటలు యిర్మీయా అనుభవాలను గుర్తు చేస్తూ ఉన్నాయి అని ఒక అంశం మీద మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయము 58వ వచనాన్ని నేను మీకోసమై చదువుతున్నాను. ప్రభువా, నీవు నా ప్రాణ విషయమైన వాద్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి అని అన్నాడు. ఈ మాటను బట్టి ప్రభు సహాయాన్ని మనము కోరుకుందాం. తల వంచితే ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. రెండవ అంశాన్ని మేము ప్రారంభించి ఉన్నాం. దీవించు తండ్రి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతురండి. దీనదాసుని మరుగుపరచండి. ఈ లేఖన సత్యాన్ని, సారాంశాన్ని నీ ప్రజలైన వారికి బోధించుమని, మీరు మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ 3వ అధ్యాయము 58వ వచనంలో ప్రభువా నీవు నా ప్రాణ విషయమైన వాద్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి అన్నాడు. యిర్మీయా పక్షాన దేవుడు వాదించినాడు. తన పిల్లల పక్షమున ఆయన ఉండువాడు.
ఆయనే వాదిస్తాడు, ఆయనే వారిని విడిపిస్తాడు, విమోచిస్తాడు. అందుకోసమే మిమ్మల్ని చెరసాల్లో వేసినప్పుడు అక్కడ ఏం పలకాలన్నా ఏం చెప్పాలన్నా అని మీరు ఆలోచన చేయొద్దు. ఆ సమయమందు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే మీతో మాట్లాడతాడు, మీరు ఊరక ఉండండి అని అన్నాడు అనమాట ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం చేయాల్సిన పని ఏమిటంటే మౌనంగా ఉండటమే. అంతే. దేవుడే మన పక్షాన జోక్యం చేసుకుంటాడు. దేవుని ప్రక్కన పెట్టి మనమే జోక్యం చేసుకుని మాట్లాడితే కనుక దేవుడు ప్రక్కన ఊరక చూసుకుంటా ఉంటాడు. ప్రియమైన సోదరి సోదరులారా, నేను మీకు అర్థం కావడానికి ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. ఏమిటి అంటే, శత్రు సైన్యము యిర్మీయాను అగాధమైన బందీగృహములో వేశారు. అవునా? బంధించారు, వాదించారు. కానీ దేవుడే తన పక్షాన ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా మనకు అర్థమైన విషయం ఏంటంటే, చూద్దాం చూడండి, యిర్మీయా గ్రంథము 38:7 వచనం, 38:7 వచనము చదువుకుందాం. రాజు బెన్యామీన్ ద్వారమున కూర్చొని ఉండగా రాజు ఇంటిలోని కూషీయుడగు ఎబెద్మెలెకును షండుడు వారు యిర్మీయాను గోతిలో వేసిరను సంగతి విని రాజు నగరులో నుండి బయలు వెళ్ళి రాజుతో ఇలాగ మనవి చేసెను. రాజు నా ఏలినవాడా, ఆ గోతిలో వేయబడిన యిర్మీయా అను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తును అన్యాయం. అతడున్న చోటను అతడు ఆకలి చేత చచ్చును, పట్టణములోను నైనను ఇంకను రొట్టెలు ఏమీ లేవు. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఆలోచన చేస్తే, వచనము నేను మీకోసం చదువుతున్న పద్మవచనం నుండి, యిర్మీయా అలాగు చేయగా వారు యిర్మీయాను త్రాళ్లతో చేదుకొని ఆ గోతుల నుండి వెలుపలికి తీసిరి. అప్పుడు యిర్మీయా బందీగృహశాలలో నివసించెను. బురదతో నిండిన చీకటి కూపములో వేశారు యిర్మీయాను. దేశము రొట్టెలు లేవు. అతడు ఆకలితో ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. ఎన్నాళ్ళో తెలియదు. దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఇక్కడ ఎబెద్మెలెకు అనే వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. అయితే ఈ వ్యక్తి యిర్మీయాను రక్షింపగోరి అతని పక్షంగా రాజుకు విన్నపం చేశాడు. అతడు యిర్మీయా పట్ల దయచూపడంలో, ప్రవక్తకు శత్రువులైన వారిని వ్యతిరేకించడంలో ధైర్యాన్ని కనపరుస్తున్నట్టుగా ఇక్కడ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. యిర్మీయా ప్రవక్త ఆయన గోతులున్నట్టుగా తెలియజేశాడు. కాబట్టి ఇలా రాయబడింది చూడండి. రాజు నా ఏలినవాడ, ఆ గోతులో వేయబడిన యిర్మీయా అను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తు అన్యాయము, అన్యాయము. అతడున్న చోటను అతడు ఆకలి చేత చచ్చును, పట్టణములోనైనను ఇంకను రొట్టెలేమి లేవు అన్నాడనమాట. అన్యాయంగా అన్యాయంగా అతన్ని గోతులో వేశారని ఇతడు తెలియజేస్తున్నట్టుగా మనకు వాక్యం చెబుతుంది. కాబట్టి యిర్మీయా అలాగూ చేయగా వారు యిర్మీయాను త్రాళ్లతో చేదుకొచ్చారు, గోతి నుండి వెలుపలికి రప్పించారు, తీసుకొచ్చారు. అప్పుడు యిర్మీయా బందీ గృహశాలలో నివసించాడు. యిర్మీయా కాలమంతా కూడా బావులలో మరి బందీ గృహాలలోనే నివసించుకుంటూ వచ్చినాడు అనేది మనకు బాగా యిర్మీయా గ్రంథం విలాప వాక్యములు చదివితే మనకు బాగా అర్థమవుతుంది అన్న సంగతి మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలని నేను ప్రేమతో జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఈ మాటలన్నీ కూడా మనము అర్థం చేసుకోవాలి. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే ఇలాగా వ్రాయబడి ఉంది చూడండి. విలాప వాక్యము గ్రంథం 3వ అధ్యాయము 59వ వచనం చూడండి. 59వ వచనంలో, యెహోవా నాకు కలిగిన అన్యాయము నీవు చూచి ఉన్నావు, నా వాద్యము తీర్చుము అన్నాడు. యెహోవా నాకు కలిగిన అన్యాయమును చూచి ఉన్నావు, నా వాద్యము తీర్చు, నా వాద్యము తీర్చు అని పలికాడు యిర్మీయా. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఇలా రాయబడింది. 19, 20 వచనాలు. 18వ అధ్యాయం యిర్మీయా గ్రంథం 19, 20 వచనాల్లో, యెహోవా నా మొరను ఆలకించుము, నాతో వాదించు వారి మాటను వినుము, వారు నా ప్రాణము తీయవలనని గుంట త్రువి ఉన్నారు, చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయవలనన్న వారికి మేలు కలగవలనని వారి మీద నుండి నీ కోపము తప్పించుటకై నీ సన్నిధిని నిలిచి నేను వారి పక్షమున మాటలాడిన సంగతి జ్ఞాపకం చేసుకో అని అన్నాడనమాట.
యిర్మీయా దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. యెహోవా నా మొర ఆలకించుము, నాతో వాదించు వారి మాటను విను. నా మాట ఆలకించు, నాతో వాద్యమాడు వారి మాట, నన్ను బాధించు వారి మాట విను అన్నట్టుగా తెలియజేశాడు. వారు నా ప్రాణము తీయవలని గుంట త్రువి ఉన్నారు. వారు నా ప్రాణము తీయాలని గుంట తొగినారంట. చేసిన మేలులకు ప్రతిగా కీడు చేయవలనా? ఏమన్నాడు? చేసిన మేలులకు ప్రతిగా కీడు చేయవలనా? వారికి మేలు కలగవలనని వారి మీద నుండి నీ కోపము తప్పించుటకై నీ సన్నిధిని నిలిచి నేను వారి పక్షమున మాట్లాడిన సంగతి జ్ఞాపకం చేసుకో. నేను వారి పక్షమున మాట్లాడుతూ ఉన్నాను, వారి పక్షమున నీ సన్నిధికి వచ్చినాను, కృపచేత నన్ను జ్ఞాపకము చేసుకో, నన్ను జ్ఞాపకము చేసుకో అని వ్రాయబడి ఉంది. నన్ను జ్ఞాపకము చేసుకో అని అన్నాడు. దేవుని దాసుని దేవుడు జ్ఞాపకం చేసుకునుట, దేవుణ్ణి దేవుడు దాసుడు జ్ఞాపకము చేసుకునుట. మనం చెప్పినట్టుగా మనకు దేవునికి మధ్య లేదా మనకు దేవునికి సహవాసం, మనం దేవునితో మాట్లాడటం, దేవుడు మనతో మాట్లాడటం. మనం ప్రజల పక్షమున దేవునికి మొరపెడుతూ ఉంటాం, నశించిపోతున్న ఆత్మల కోసమై, నరకానికి వెళుతున్న ఆత్మల కోసమై, దూషించుతున్న వారి కోసమై, అవమానపరుస్తున్న వారి కోసమై, బాధిస్తున్న వారి కోసమై మనం దేవునికి మొరపెడుతూ ఉంటాం. దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకొని మన మొర ఆలకించి మనకు జవాబు అనుగ్రహించే దేవుడు అనే సంగతిని మనము జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలని ప్రేమతో నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. రండి, విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయం, విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయము 60 వచనం 61వ వచనం. పగ తీర్చుకున్న వలనని వారు నా మీద చేయి ఆలోచన అన్నీ నీవెరుగుదువు యెహోవా, వారి దూషణయు వారు నా మీద చేయు ఆలోచనలన్నిటినీ అన్నమాట వ్రాయబడి ఉంది. పగ తీర్చుకొలవలని వారు నా మీద చేయు ఆలోచనలన్నీ నువ్వు వెరుగుదువు అన్నమాట ఉంది. పగ తీర్చుకోవాలా? మొన్న ఒక విషయం విన్నాను టీవీలో.
ఏదో మరి జరిగింది ఇద్దరి మధ్య కొట్లాట. అయితే తాను 30 ఏండ్లకు, అంటే 30 ఏండ్ల వరకు అతని మీద పగ ఉంచుకుంటూ వచ్చాడు. 30 ఏండ్ల అయినప్పుడు అతని మీద దాడి చేసినాడు. ఎందుకు దాడి చేసినాడంటే 30 ఏండ్ల క్రితము నన్ను, నా స్థితిగతులను, నా స్థితిని ఇతడు ఇట్లా చేశాడు కాబట్టి నేను ఇప్పుడు ఇట్లా చేస్తున్నాను అన్నట్టుగా. ప్రియమైన సోదరి సోదరులారా, పగ తీర్చుకున్న వాళ్ళని వారు నా మీద చెయ్యి ఆలోచన అలా నేను ఎరుగుతావు కదా, కరెక్టే. మనుషుల ఆలోచనలన్నీ ఎరిగిన వాడు దేవుడు, హృదయాంతర్యములో ఉన్న మాటలన్నీ ఎరిగిన వాడు దేవుడు. మన నాలుగు మాట రాకముందే అది ఎరిగిన వాడు దేవుడు. కాబట్టి మన మీద ఎంతమంది మరి కుట్ర పండుతున్నారో, మన మీద ఎంతమంది ఆలోచన చేస్తున్నారో అందరినీ కూడా ఎరిగిన వాడు దేవుడు. మన దేవుని చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని సందర్భాల జ్ఞాపకము చేస్తూ ఉన్నాం. సంగతి మనం గ్రహించాలి. ఇలా వాక్యం చెబుతుంది యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము 18వ వచనం. 11-18 వచనంలో రాయబడిన మాట చూడండి. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూడగా, దానిని యెహోవా నాకు తెలియజేయగా నేను గ్రహించి తిని, ఆయన వారి క్రియలను నాకు కనపరచెను అన్న మాట ఉంది. అంటే ఇప్పుడు యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయములోని కదా 60వ వచనంలోని మాట ఇక్కడ వ్రాశాడు. దానిని యెహోవా నాకు తెలియజేయగా నేను గ్రహించి తిని. దేవుడు తెలియజేస్తా అంటే వారి ఆలోచనలు, వారి తలంపులన్నీ ఒక దేవుడు యిర్మీయాకు తెలియజేశాడు. ఆయన వారి క్రియలను నాకు కనపరిచినాడు. వారి ఆలోచన, వారి క్రియలు, వారి పనులన్నీ నాకు కనపరిచాడు. ఆయన కనపరుచువాడు, ఆయన చూపించువాడు అన్నది మనకు అర్థమైంది. వచనం 21లో, నీవు మా చేత చావకున్నట్లు యెహోవా నామమున ప్రవచింపకూడదని చెప్పు, అనాతోతు వారిని గురించి యెహోవా ఇట్లని సెలవిచ్చుచున్నాడు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. నీవు మా చేత చావకున్నట్లు యెహోవా నామమున ప్రవచింపకూడదని చెప్పు అనాతోతు అనే మాట ఉంది.
మనం చెప్పుకున్నట్టుగా ముందే యిర్మీయా దేవుడు ఏం చెప్తాడో దాన్నే చెప్తాడు. కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే కొంతమందికి నచ్చదు కాబట్టి వారు మన మీద ఆలోచన చేస్తూ ఉంటారు. యిర్మీయాను చంపాలా, యిర్మీయాను హతం చేయాలా, యిర్మీయా బతకకూడదు, మనకంత వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు అని వారు ఆలోచన చేస్తూ ఉంటారు. అన్నీ తెలియజేసేవాడు దేవుడే కదా. పౌలుకి ఎన్నిసార్లు తెలియజేసలేడు, పలాని పట్టణంలో నీకు ఇబ్బంది కలుగుతుంది, ధైర్యంగా ఉండు, అక్కడ నాకు చాలామంది ఉన్నారు, నువ్వు మాట్లాడు ధైర్యంగా అన్నాడు దేవుడు. ముందు జరగబోయేటివి చెప్పేవాడు. ఎవరు ఏమనుకుంటున్నారో ఆ సంగతులన్నీ తన దాసునికి ఆయన స్పష్టంగా తెలియజేసేటువంటి దేవుడు అన్న సంగతి మనకు ఈ వచనము గుర్తు చేస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 12:6లో ఇలా రాయబడింది. 12:6లో, నీ సహోదరులు సైతము నీ తండ్రి ఇంటి వారు సైతము నీకు ద్రోహము చేయుచున్నారు, నీ వెంబడి గెలిచేయుదురు, వారు నీతో దయగా మాట్లాడుచున్నను నీవు వారిని నమ్మకూడదు. యిర్మీయా జాగ్రత్త, నీ సహోదరులు నీ తండ్రి ఇంటి వారు సైతం నీకు ద్రోహం చేస్తూ ఉన్నారు. నీ సహోదరులు నీ తండ్రి ఇంటి వారు నీకు ద్రోహం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయగా మాట్లాడుచున్నను నీవు వారిని నమ్మొద్దు, నువ్వు వారిని నమ్మొద్దు. నీతో దయగా మాట్లాడుచున్నాను, నువ్వు వారిని నమ్మొద్దు. నీ సహోదరులు నమ్మొద్దు, నీ తండ్రి ఇంటి వారిని నమ్మకు. గూఢమైన సంగతులు దేవుడు యిర్మీయాకు తెలియచేస్తూ ఉన్నాడన్న సంగతి ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా. 18:18, యిర్మీయా 18:18లో ఇలాగ ఉందన్నమాట. అప్పుడు జనులు యిర్మీయా విషయమై యుక్తిగల యోచన చేతము రండి, యాజకుడు ధర్మశాస్త్రము వినిపించక మానడు, జ్ఞాని యోచన లేకుండునను ప్రవక్త వాక్యము చెప్పక మానడు, వాని మాటలలో దేనిని వినకుండా మాటలతో వాణ్ణి కొట్టుదము రండి అని చెప్పుకొనుచు ఉండిరి అని వాక్యం చెబుతూ ఉంది. ఈ మాట చూడండి. అప్పుడు జనులు యిర్మీయా విషయమై యుక్తిగల యోచన చేద్దాం రండి అనుకుంటారంట. యాజకుడు ధర్మశాస్త్రం వినిపించకుండా మానడు కదా, జ్ఞాని యోచన లేకుండా నుండడు, ప్రవక్త వాక్యము చెప్పక మానడు, వాని మాటలలో దేనిని వినకుండా మాటలతో వారిని కొట్టుదము రండి అని చెప్పుకొనుచు ఉండిరి అన్నమాట మనకు కనిపిస్తుంది. వీళ్ళంతా ఎవరు అంటే యిర్మీయాకు విరోధంగా ఉండేటువంటి ప్రజలు అన్నది మనకు అర్థమవుతుంది. నిజమే, చెప్పొద్దు అంటే చెప్తాం, అది మనం గుర్తుంచుకోవాలి. యిర్మీయా గురించి యోచన చేశారు వాళ్ళు. యాజకుడు ధర్మశాస్త్రం వినిపించాల్సిందే కదా, ప్రవక్త దేవుని వాక్యం వినిపించాల్సిందే, మానకూడదు, ప్రకటించాల్సిందే. నీ మీద ఎవరు ఏమనుకున్నా, నిన్ను వద్దన్నా, నిన్ను తిట్టినా, నిన్ను కొట్టినా నువ్వు చెప్పాల్సింది చెప్పాల్సిందే. నరపుత్రుడా చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతానని ప్రభు చెప్పాడు. అందుని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే, పగవారు మన మీద ఏం ఆలోచన చేస్తున్నారో ఆ ఆలోచనలన్నీ కూడా మనకు తెలియజేయవాడు ప్రభువైన దేవుడు. అందుకోసమే మనము ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో ముందు కొనసాగే వారమై ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. దేవా, నీవు నా యొద్దకు వచ్చితివి. ఆయన మన యొద్దకు వచ్చేటువంటి వాడు. మనం ప్రార్థించగా మన యొద్దకు వస్తాడు. ఆయన మనతోనే ఉంటాడు. నిన్ను విడవను ఎడబాయను అని చెప్పినవాడు. అందును బట్టి ప్రభుతో మనము, ప్రభు మనతో ఉండులాగున మనము జీవించు వారమై ఉండాలి. ఆ విధంగా ప్రభుకు మొరపెడుతూ ప్రజల ఆలోచనలు దేవుడు తెలియజేసినప్పుడు వారి కోసమై మనం కేవలం ప్రార్థించు వారం మాత్రమే కానీ వారిని శపించు వారం కాదన్న సంగతి గుర్తుంచుకొని ప్రభుతో మనము సన్నిహిత సంబంధం కలిగి ప్రభుకు మొరపెడుతూ జీవించుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. పగవారు పగ తీర్చుకోవడానికి యిర్మీయా మీద ఎన్నో ఆలోచనలు చేశారు. అయితే వారి ఆలోచనలు నీవు యిర్మీయాకు తెలియజేసిన దేవుడు. అందును బట్టి నీ వందనాలు, స్తోత్రం తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నా. దేవా, మా పగవారు, మా విరోధులు మా మీద ఎన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నారు అవన్నీ కూడా మీరు మాకు బయలుపరుస్తూ వస్తున్నందుకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, ఆ విధంగా వారి పాపమును వారి మీద మోపక వారిని క్షమించి రక్షణ మారు మనసు వారికి దయచేసి కాపాడి కరుణించి కనికరించుమని మీకు అప్పగించుకుంటూ నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.